నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మెడికల్ కాలేజు ప్రైవేటీకరణ వద్దంటూ ప్రజా ఉద్యమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించారు.
తహసీల్దార్ వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారో దానికి నిరసనగా ప్రజా ఉద్యమం పేరుతో మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. ఆ అర్జీ ఇచ్చేదానికి ఈరోజు తహసీల్దార్ గారి ఆఫీస్కు రావడం జరిగింది. ఏదైతే పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించాలని కూడా మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాదన. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వైద్య విద్యార్థుల ఖర్చులు తక్కువ ఉండాలి, వాళ్ళు వైద్యం చౌకగా అందించాలంటే వాళ్ళు వైద్య విద్య కూడా చౌకగా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారు తలపెట్టిన మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మన మక్బుల్ అన్న వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త కదిరి మక్బుల్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రైవేట్ మెడికల్ మెడికల్ ప్రైవేటీకరణను మెడికల్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ర్యాలీ చేపట్టడం జరిగింది. రెండు వేల నాలుగుకు ముందు ఏం జరిగింది? పేదలకు అందన ద్రాక్షగా ఇంజనీర్లు అయ్యేదానికి చాలా బాధపడతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగు
పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకి ప్రాముఖ్యత ఇస్తూ, వైద్యానికి ప్రాముఖ్యత ఇస్తూ దాదాపు ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు అందరూ కూడా వైద్య విద్యను అభ్యసించాలి, పేద పేద ప్రజలందరికీ కూడా మల్టీ స్పెషాలిటీ లో అందించే వైద్యం అందించాలనే ఒక ఉద్దేశంతో హాస్పిటల్ కట్టించాలని చెప్పి ఏ, బి, సి కేటగిరీలో విభజించి ఏ కేటగిరీలో పదహైదు వేల రూపాయలతో ఈరోజు మెడికల్ కళాశాల పూర్తవుతుంది. బి కేటగిరీలో మేనేజ్ మేనేజ్మెంట్ కోటా కింద దాదాపుగా పన్నెండు లక్షల్లో ఈరోజు వైద్య విద్యను అభ్యసి అభ్యసిస్తారు. సి కేటగిరీ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఐదు లక్షల్లో, ఈరోజు ఇరవై లక్షల్లో మీ
లో ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం కాకుండా దాదాపు ఈ రోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం వల్ల లక్ష కోట్లు దోపిడీ జరుగుతూ ఉంది. పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపు ఈ పొద్దు ఇందిరమ్మ ఇంట్లో కూడా ఐదు వేల రూపాయలు బాడిక్కిరు. ప్రతి మెడికల్ కాలేజీను ప్రతి నెలకు ఐదు వేల రూపాయలు బాడిగతో పదిహేడు మెడికల్ కాలేజీ ఎనభై ఐదు వేలు బాడిగతో మొత్తం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించ అప్పగించడం జరిగింది. దీంట్లో దరిదాపు దా
కార్యక్రమం మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, పేద విద్యార్థులు, పేదల నోరు కొట్టద్దండి అని చెప్పి నిరసిస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అలా ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి కూడా. రిమైనింగ్ మెడికల్ కాలేజీలు కేవలం నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం సంవత్సరానికి రెండున్నర లక్ష కోట్లు అప్పు చేస్తున్న ఈ ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ మీద వెచ్చించలేక అది వాళ్ళ పార్టీ వాళ్ళ అనుచరులకు దారాదత్తం చేసేదానికోసం ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. అయ్యా బాబు గారు, సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మీరు, దానికి తోడు దరిదాపున ఈ పదిహేడు నెలలకే రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల అప్పు తీసుకొచ్చిన మీరు, ఇంత బడ్జెట్ని ఈ ప్రభుత్వంలో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక కేవలం ప్రజల మీద, పేద ప్రజల మీద ఖర్చు సాధింపు కోసం మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారా? లేకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పుత్రుల వరకు కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి మొట్టమొదటిసారి సీఎం అయిన వ్యక్తి రెండేళ్ల కరోనా పోయిన తర్వాత కూడా పదిహేడు మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఎండింగ్ దశకు తీసుకొచ్చి కేవలం నాలుగు వేల
నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అన్న గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే అంశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తా ఉందో దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం తొక్కి ఈరోజు సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున కదిలి రావడం ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కదిరి నియోజకవర్గ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దీపం అనేది కేవలం ఒక గదికి మాత్రమే వెలుతురునిస్తుంది. అదే ఒక విద్య అనేది కొన్ని వేల కుటుంబాలలో వెలుగులు నింపుతాది అని చెప్పేసి గొప్ప మనసున్న నాయకుడు, గొప్ప ఆలోచనతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
పదిహేడు మెడికల్ కాలేజీలు దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉండా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే గత పాలకులు అందరూ కూడా చూశారు, ఏదైనా ఒక్క మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఎన్నో అనుమతులు కావాలి, ఎన్నో స్థలాలు కావాలని చెప్పి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా ఎదురైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకి, పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు ప్రతి ఒక్కరు కూడా ఉచిత వైద్యంతో పాటు ఏదైతే విద్య కూడా డాక్టర్లుగా మన పిల్లలు కూడా చదవాలని చెప్పి ఒక బృహత్తరమైన ఒక ఆలోచనతో ఆనాడు ఆయన ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా కరోనా సమయంలో కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలుగా పనులు పూర్తి పని పనులు చేస్తూ ఏడు మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే సమయానికి ఏడు.